బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర తుఫాను కారణంగా బుచ్చిరెడ్డిపాలెంలోని పలు గ్రామాల్లో ఉదయం నుంచి ఎడతెరిపిలేని జోరు వర్షం కురుస్తుంది. ఈ కారణంగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమవగా కొన్ని ప్రాంతాలు బురదమయంగా మారాయి. ఈ విషయం తెలుసుకున్న ప్రత్యేక అధికారి లీలారాణి, తహసీల్దార్ వెంకటేశ్వర్లు, పోలీసు శాఖ అధికారులు ఆయా గ్రామాల్లో పర్యటించి స్థానిక ప్రజలకు అవగాహన కల్పిస్తూ అవసరమైతే వారిని పునరావాస కేంద్రాలకు తరలించేందుకు చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. ఏది ఏమైనా వరుసగా వస్తున్న అల్పపీడనాల కారణంగా గత 10 రోజులుగా కురుస్తున్న వర్షాలకు దెబ్బ మీద దెబ్బ పడటంతో మండల ప్రజలు తీవ్ర స్థాయిలో బెంబేలెత్తుతున్నారు. ముఖ్యంగా చిరు వ్యాపారులు, ప్రయాణికులు తదితరులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరిన్ని తాజా వార్తలు తెలుసుకునేందుకు మన Global News TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.